కర్నూలు జిల్లా పోలీస్ అమరవీరుల స్తూపానికి ఘనంగా నివాళులర్పించిన రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీ కబర్ది గారు, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు, జాయింట్ కలెక్టర్ నూరల్ కమర్ ఐఏఎస్ గారు. విధి నిర్వహణలో అశ్వులు బాసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు చిరస్మరణీయం. దేశ రాష్ట్ర శాంతి భద్రతల పరిరక్షణలో ప్రాణత్యాగాలు చేసి అమరులైన నూట తొంభై ఒకటి మంది పోలీసులకు ఘన నివాళి. విధి నిర్వహణలో అశ్వులు బాసిన పోలీస్ అమరవీరులను స్మరించుకోవడం మన బాధ్యత. వారు చేసిన త్యాగాలు, సేవలు మరవలేనివని రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ గారు, జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీ కబర్ది గారు, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు, జాయింట్ కలెక్టర్ నూరల్ కమర్ ఐఏఎస్ గారు అన్నారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా మంగళవారం స్థానిక జిల్లా పోలీస్ కార్యాలయంలోని పరేడ్ మైదానంలో అమరవీరుల స్తూపం వద్ద స్మృతి పరేడ్ నిర్వహించారు. రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి, జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా ఎస్పీ, జాయింట్ కలెక్టర్ స్మృతి పరేడ్కు హాజరై పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి గారు టీజీ భరత్ గారు ఈ సందర్భంగా మాట్లాడారు.